షాపింగ్ మాల్ పూరి జగన్నాథుడి రథయాత్ర ముగింపు కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది సోదరుడు బలరాముడు తన సోదరి సుభద్ర సమేత జగన్నాథుడు ప్రధాన ఆలయం చేరుకునున్నారు ఈ రథయాత్ర మహోత్సవానికి దేశం నలుమూల నుంచి లక్షలాదిగా భక్తులు తరడొచ్చారు ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని పోయి క్షేత్రం నుంచి మా ప్రతినిధి వైఎస్ నాయుడు అందిస్తారు పూరి జగన్నాథ క్షేత్రంలో ప్రతిష్టాత్మకమైనటువంటి రథయాత్ర ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది ఏదైతే మొన్న జూలై ఏడో తారీఖున ప్రారంభమైనటువంటి ఈ యాత్ర ఈ రోజు ముగినుంది తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి ఇటు సుభద్ర బలభద్రుని సమేత జగన్నాథ స్వామి ఏదైతే రథాలు మనకు కనిపిస్తా ఉన్నాయో ఇదే రథ రథాలు ఈరోజు ఏదైతే నిన్న మొన్న రథయాత్ర వచ్చినటువంటి ఇవన్నీ కూడా ఈరోజు ఎక్కడి నుంచి మళ్ళీ ప్రధాన ఆలయం వైపు వెళ్ళబోతున్నాయి ముఖ్యంగా మనం చూడొచ్చు పూరి క్షేత్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి వీధి కూడా భక్తజన సందోహంతో మొత్తం కూడా మరుమోగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ప్రతి యాత్ర ఆషాఢ మాసం శుక్లపక్షం విధియ రోజున ఈ పూరి జగన్నాథ యాత్ర ప్రారంభమవుతుంది దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున ఏదైతే ఈ రథయాత్రలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తులైతే తరలి వస్తుంటారు ఆలయంలో ఏదైతే కొలువైనటువంటి మూల మూర్తులు ఎక్కడ కూడా బయటికి వచ్చినటువంటి దాఖలాలు కనిపించవు బొత్సమూర్తుల స్థానంలో ఇక్కడ మనకి ప్రత్యక్షంగా ఏదైతే పూజలు చేసి పూజలు అందుకున్న నిత్య పూజలు అందుకున్నటువంటి ఈ ఏదైతే జగన్నాథుడి మెయిన్ మూల విరాట్లే ఇక్కడ రథయాత్రలో పాల్గొనడం ఒక విశేషంగా చెప్పవచ్చు ముందు మనకి ఏదైతే బలభద్రుడు ముందు వెళ్తాడు ఆ అన్నను అనుసరిస్తూ సుభద్రాదేవి తల్లి అదేదైతే బలభద్రుడు శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ ఏదైతే ఆ చెల్లెలు ఆ సుభద్రాదేవి రథం రెండో కలు కదులుతుంది తర్వాత జగన్నాథుడు ఈ జగన్నా జగానికంతటికీ కూడా ఏదైతే వెలుగుని ప్రసాదించేవాడు ఈ జగానికంతా కూడా కాపాడేవాడు ఈ జగన్నాథుడి ఆ రథం అనేది అనుసరిస్తుంది కానీ మూడు ఒకేసారి వెళ్ళినట్లుగా మనకి కన్నులకు కనిపిస్తుంది కానీ అలా ఏదైతే మూడు మూడు రథాలు అనేవి ఎక్కడి నుంచి వెళ్తాయి మనం ఏదైతే ఈ రథయాత్ర గుడించ ఆలయం ప్రస్తుతం మనం ఉన్నటువంటిది గుడించ ఆలయం ఇక్కడి నుంచి ఏదైతే మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రధాన ఆలయం వద్దకు ఈ బహుద యాత్ర అనేది సాగేటటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది ముఖ్యంగా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు నిన్న కూడా చూడొచ్చు రత్న బండాగారం అనేది ఒక నలభై ఏళ్ళ తర్వాత ఆ రత్న బండాగారాన్ని తెరిచారు తెరిచి ఆ తాళాలను పగలగొట్టారు ఆ తర్వాత దానిని మొత్తం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రూమ్స్కి తరలించే ఏర్పాటు కూడా చేస్తాము కొత్త కీని వేసామని కూడా అధికారులు ఆలయ కమిటీకి సంబంధించినటువంటి ట్రస్ట్ ఏదైతే చైర్మన్స్ కానీ ఏర్పాటు చేసినటువంటి కమిటీ పెద్దలు కూడా మనకి చెప్పినటువంటి పరిస్థితి ముఖ్యంగా పూరి ఆలయం అంటే ఎన్నో విశిష్టతలు ఎన్నో వైవిధ్యాలకు ఎన్నో ఏదైతే విశేషాలకు ప్రతీకగా మనం చెప్పవచ్చు అలాంటి పూరి క్షేత్రం మనం ఏదైతే చూస్తున్నటువంటి పూరి క్షేత్రం ఈ మరిక మరికాసేపట్లో ఏదైతే ఈ బహు బహుద యాత్ర చివరి రోజు ఏదైతే రథయాత్ర ముగింపు మరికా సేపట్లో ఇక్కడి నుంచి ప్రారంభమైంది దీనికోసం లక్షలాదిగా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి ఏదైతే ఆశీస్సులు అనుగ్రహం పొందేందుకైతే భక్తులు వేచి చూస్తున్నటువంటి పరిస్థితి అయితే పూరిలో కొనసాగుతుంది కెమెరా పర్సన్ విఎస్ నాయుడు టెన్టీవీ పూరి